2 లక్షలు పెట్టు, మనకు వస్తుంది ఇవాళ సిఎస్కే గెలుస్తుంది.
2 లక్షల? 2 లక్షలు అంట రాంబాబు అన్న, 2 లక్షలు పెడుతున్నాం.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
సరే ఫిక్స్ చేసుకో అన్న, 20,000 కాదు 40,000 తీసుకో అన్న, 1,60,000 నాకు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అన్న ఇల్లు కాగితాలు పెడతామన్నా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
IPL match, నీకు కూడా తెలుసు కదా, మేము పెడుతూనే ఉన్నాం కదా ప్రతిరోజు.
IPL betting, cricket betting.
ఒరే కొద్దిగా ముండా కొడుకు ఏం పిచ్చి పుట్టింది?
అంటే అది రే రామ్
బెట్టింగ్ రాజు.
ఇదేనా నువ్వు చేసే పని?
నేనేం చేసామా?
నువ్వు చెడిపోయి నువ్వు నువ్వు ఎట్లా చెడిపోయినావు?
మమ్మీ మమ్మీ
నేనేం చెడిపోయినామా?
అన్ని ఫస్ట్ ఇల్లు తాగాలి, పోయి అడిగాలి.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, మస్ అయిపోతావు.
crazyfamily guys, ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీ మీద అయితే ఒక చిన్న ప్రాంక్ వీడియో చేయడం జరిగింది. అండ్ ఆ ప్రాంక్ వీడియో ఏంటంటే గైస్, సాయి గారు IPLలో బెట్టింగ్ పెడుతున్నట్టు వీడియో చేయడం జరిగింది మమ్మీ మీద. సో గైస్ ఏంటంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసం గైస్. చాలామంది మనీ పోగొడుతున్నారు కదా, బెట్టింగ్ పెట్టి మనీ పోగొడుతున్నారు కదా, సో వాళ్ళ కోసం ఈ వీడియో. బ్రో అందరికీ చెప్తున్నా, ప్లీజ్ బెట్టింగ్ పెట్టకండి, మనీ పోగొట్టుకోకండి. ఎందుకంటే మనీ ఒకవేళ పోయినా కూడా మనీ ఈ రోజు కాకుండా రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు. చాలామంది మనీ పోగొట్టుకొని వాళ్ళకి ఎట్లా కట్టాలో తెలియక ప్రాణం తీసుకునే స్టేజ్కి కూడా వెళ్ళిపోతారు బ్రో. సో అందరికి చెప్తున్నా, ప్లీజ్ బెట్టింగ్ పెట్టకండి అండ్ సఫర్ కాకండి. సో ఈ వీడియో మాత్రం ఓన్లీ సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసమే, ఇంకా తప్పుగా ఏమనుకోకండి. అండ్ జస్ట్ ఈ వీడియో ఎంటర్టైన్మెంట్ పర్పస్ కూడా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ వాళ్ళకి తెలిసి ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది వీడియో అనమాట గైస్. ఓకేనా? వీడియో ఎండింగ్ దాకా చూడండి, ఏడా స్కిప్ చేయకండి. ఓకేనా? Let's go. Rambabu అన్న, ఇది సిఎస్కే మీద పెట్టి పెడదాం అనుకుంటున్నాం 1,00,000 రూపాయలు.
2 లక్షలు 2 లక్షలు పెట్టు, మనకు వస్తుంది ఇవాళ సిఎస్కే గెలుస్తుంది.
2 లక్షల? 2 లక్షలు అంట రాంబాబు అన్న, 2 లక్షలు పెడుతున్నాం.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
రేటింగ్ ఎంత నడుస్తుంది తెలియదు అన్న మాకు. 13 నడుస్తుందంట.
ఏం కాదు ఇచ్చేయి మరి, మనకు కావాలి డబ్బులు ఇప్పుడు.
సరే సరే అన్న, మరి ఫిక్స్ చేసేసి 2 లక్షలు. ఆ? ఏం కాదు, పోతే పోయింది, ఏం కాదు.
అవునా, నీకు తెలియదు అన్నప్పుడు తెలియదు, సైలెంట్ ఉండు.
ఆ, అన్న. ఆ. 1,20,000 ఏమన్నా నీకా? 20,000 నీ కమిషనా? సరే సరేలే అన్న, మరి సరే ఫిక్స్ చేసుకో అన్న. 20,000 కాదు 40,000 తీసుకో అన్న, 1,60,000 నాకు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరేనా? మార్నింగ్ మ్యాచ్ ఓడిపోగానే ఇంటికి వచ్చేసా అన్న. ఇంటికి తెచ్చి తీసుకో. రెడ్డి కాలనీలో ఉంటా, రెడ్డి కాలనీలో ఉంటా. నా పేరు సాయి సుభాష్ అన్న. రెడ్డి, నీకు అవన్నీ ఎందుకు అన్నా? నువ్వు ఫిక్స్ చేసుకో అన్నా, ఫిక్స్ చేసుకో. నా పేరు సాయి సుభాష్, నేను చదివేది కార్నర్స్టోన్ స్కూల్లో చదువుతా.
అన్న ఇల్లు కాగితాలు పెడతామన్నా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పుడు వస్తానా? 2 minutes వస్తా.
ఎవర్రా?
వస్తున్నా, ఒక్క నిమిషం ఆగన్నా, నువ్వు ఆగు, నువ్వు లైన్. మా మమ్మీ, మీ ముగ్గురాన్ని కలిసి పెడుతున్నాం అన్న బెట్టింగ్. మా మమ్మీ నేను లేదు, మా మమ్మీ 2 లక్షలు లేదు 5 లక్షలైనా ఓకే అన్నది, కానీ మేమే 2 లక్షలు పెట్టినామన్న.
అవునవును అవును.
అబద్ధాలు చెప్పడానికి ఫస్ట్ అంకుల్.
ఒక్క నిమిషం ఆగన్నా.
మాట్లాడిపిస్తా, ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను.
స్విచ్ ఆఫ్ అవుతుంది, ఆగన్నా.
ఏమైంది?
ఏందిరా?
బెట్టింగ్ మా?
ఏం betting?
Betting mummy, IPL match.
IPL betting, cricket betting.
నీకు తెలియదు, నీకు కూడా తెలుసు కదా, మేము పెడుతూనే ఉన్నాం కదా ప్రతిరోజు.
ఒరే కొద్దిగా ముండా కొడుకు, ఏం పిచ్చి పుట్టిందిరా నీకు?
మా.
అంటే అది రే రామ్.
అంతా మీ పేరు మీద నడిపిస్తున్నా. సాయి సుభాష్ అంటే ఇప్పుడు హల్చల్ మార్కెట్లో మంచి నేమ్, బెట్టింగ్ రాజ్.
ఎందుకంటే నేనే ఎక్కువ పెడుతున్నా అందరికంటే.
బెట్టింగ్ రాజ్ ఎవరినన్నా అడుగు. ఎవర్రా?
అంటే నువ్వు అంటే పైకి ఎదగాలి, మా అన్న అంటే చెడిపోవాలా?
అది కాదురా, తమ్ముడని నువ్వు అన్నానంటే వాడిని ఖరాబ్ చేస్తున్నావు ఏందిరా నా కొడుకుని?
ఏంది చెడిపోయి? ఖరాబ్ చేసేది మా సాయి సుభాష్ the మా Sai Subhash the betting Raj.
ఖరాబే ఉంది మమ్మీ, డబ్బులు సంపాదిస్తున్నా మమ్మీ ఫ్రీగా.
ఎవరు?
నేనే.
సాయి సుభాష్ కాదు ఈరోజు.
నువ్వు దగ్గరుండి నా కొడుకుని చెడగొడుతున్నావా మా ఇంటికి వచ్చి?
ఏం కాదు, ఏం కాదు, చెల్లిపోవాలి.
చెడగొట్టేది మా బెట్టింగ్ రాజ్ మా.
అది కాదు, మా ఇంటికి వచ్చి మా పిల్లగాని చెడగొడుతున్నావు.
బెట్టింగ్ రాజ్ మా.
ఇదేనా నువ్వు చేసే పని?
నేనేం చేసినామా?
నువ్వు చెడిపోయి నువ్వు ఎట్లా చెడిపోయి నువ్వు?
మమ్మీ మమ్మీ
నేనేం చెడిపోయినామా?
అన్నీ ఫస్ట్ ఇల్లు తాగాలి, పోయి అడిగేయాలి.
ఏయ్,
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, మస్ అయిపోతావు.
పొట్టలో కత్తి పెట్టి పొడుస్తా.
ఎందుకు మా?
ఏ బీరో తన తెచ్చుకో.
మా నిన్న 9 లక్షలు పోగొట్టుకున్నాం, ఈరోజు 1 లక్ష 2 లక్షలు మళ్ళా.
పోగొట్టుకోరా, నువ్వు ఎంత పోగొట్టుకుని కాడుంది.
అవన్నీ తెలియదు నాకు ఇప్పుడు ఇల్లు కాదు నాకాయ.
వీని పేరు మీదనే ఉందంట మా.
ఏమండి ఏమండి ఏమండి, డాడీ పిలిచిరా బామ్మ.
వద్దు మమ్మీ, ఫస్ట్ ఇల్లు కాగుతుంది నువ్వు. ఇల్లు కాగుతుంది, ఇల్లు కాగుతుంది అన్నప్పుడు
నీ కొడుక
ఏమైంది మా?
ఇవ్వాలి.
అమ్మ పో, ఇలా కట్ట వీళ్ళ కథ చూసినవా?
డాడీ
ఏమైంది?
బెట్టింగ్
డాడీ కాదు, గోల్డ్ ఉందా డాడీ?
ఇతను బెట్టింగ్లనా?
ఉం?
Gold gold.
దేనికిరా?
నిన్న నైట్
దేనికి?
ఏ నాన్నని తాకట్టు పెడతాను, ఏముంది పోయేదేమో.
9 లక్షలు పోగొట్టినా అంతే.
చంపేస్తా. నాన్న తాకట్టు పెడతావంటే నీ కిడ్నీలు తాకట్టు పెట్టుకో.
9 లక్షలు పోయినాయి డాడీ నిన్న నైట్. నిన్న నైట్ 9 లక్షలు
ఏందిరా
అది చెప్తే
పోయినాయి.
అమ్మాయినేందిరా నువ్వేంది? అమ్మాయిని ఏంది నన్ను
ఏంది మా?
అమ్మా, 9 లక్షలు పోయినాయి నా ఇప్పుడు
నువ్వేంది?
ఎక్కడ పోయినాయిరా?
ఏందికే వీడు వచ్చి ఇక్కడ చెడగొట్టి
బెట్టింగ్లో పోగొట్టినా నిన్న నైట్.
ఏం చెడగొట్టినామా
పిల్లగాడితో బెట్టింగ్లు ఆడి
బెట్టింగ్ పెట్టేది ఏంది?
నానా?
ఏందికే?
నిన్న 9 లక్షలు పోయినాయి, ఈరోజు 2 లక్షలు సిఎస్కే మీద పెట్టినాము.
అవి కూడా పోతే పోవచ్చు.
అవి కూడా పోతే పోవచ్చు, వస్తే వస్తాయి.
అవునా? నిజమా?
ఆ.
బెట్టింగ్ స్టార్ కింద మంచి నేమ్.
ఏం స్టార్ రా?
Betting star.
ఏం బెట్టింగ్ రా? ఈ దేంట్లో బెట్టింగ్?
బెట్టింగ్ ఇప్పుడు మనోళ్ళ దగ్గర నాన్న,
ఏంది భరత్ అసలు నువ్వు?
ఎవరి దగ్గర?
మా ఏమంటారు హరీష్ దగ్గర, రాంబాబు హరీష్ దగ్గర, రాంబాబు హరీష్
రాంబాబు, రాము మహర్షి మీడియేటర్
వాడేవాడు వాడేవాడు దేనికి?
మీడియేటర్ ఆడు బెట్టింగ్కి.
బెట్టింగ్కి
ఏం బెట్టింగ్ సాయి?
పిల్లలు నువ్వు వచ్చిన కాంచే పిల్లలు చెడిపోయారు చదువుకోవడానికి.
నిజం నాన్న? ఎవరు?
నువ్వు వచ్చిన కాంచే చెడిపోయారు.
అరే నీ ఏజ్ ఎంత, నువ్వెంతరా?
ఆ?
నీ ఏజ్ ఎంత, వీడి ఏజ్ ఎంత, వాంత
అన్నని చెప్పింది, నేను పెట్టినా.
అవును నాన్న, మొత్తం ఈయన పేరు మీద నడిపిస్తున్నా. వీని ఏజ్ ఉందని.
ఏంది
ఫ్రీ మనీ వస్తాయని
ఒకవేళ
అది కాదురా,
పెట్టా.
పోలీసులు పట్టుకున్నా వీడిని తీసుకోపోరు, ఎందుకంటే మైనర్ కింద. అందుకే వీని పేరు మీద నడిపించిన అన్ని.
నాకు తెలియదు, అన్న పెట్టమంటే పెట్టిన.
ఏం మనిషివిరా నువ్వు, ఏం మనిషివిరా నువ్వు?
ఏమైంది నాన్న? ఎందుకు నాన్న?
పిల్లలతో బెట్టింగ్ ఏందిరా?
ఏం పని చేస్తున్నావు ఇంట్లో?
ఏమైంది మా?
ఇడు ఇడు నా కొడుకు ఇడు
నా బట్ట సిగ్గులేని ముండా, ఏం పని చేస్తున్నావు నువ్వు?
ఇడు
ఎందుకు మా?
ఇడు ఇంకోటి ఇడు.
అరే కాదు నాన్న,
ఇంట్లో చేరి వీడు చూడు, సాప కింద నీళ్ళు చేరిండు. పసిపిల్లగాడు వాడు.
అవును మా, వాడు పసిపిల్లగాడు కాదాడు.
మమ్మీ మమ్మీ నేను కూడా ఆశపడ్డానే మమ్మీ, ఫ్రీ డబ్బులు అంటే.
వామ్మో, మమ్మల్ని
ఏం ఆశపడ్డావురా నువ్వు?
చంపడానికే చేరారు మీ ఇద్దరు.
ఎందుకు చంపడానికి?
సిగ్గులేదురా నీకు?
ఏ సాయి ఆగు.
ఏ అమ్మాయిని కొడతావు
వాడక ముండా కొడుక,
కాదు సాయి, మనకి ఇంకెంత ఎంత మనకి ఎన్ని మైనస్ ఉంది?
అది కాదురా,
ఎంత?
11 లక్షలు 12 లక్షలు
11 లక్షలు
ఒక్కడు ఒక్కడు
ఉన్నారు రేటింగ్ తోటి.
మైనస్ లో ఉన్నాం నాన్న.
ఇంట్లోకి వెళ్ళిపోరు మీరు ఇద్దరు,
ఇంట్లోకి వెళ్ళి పోయింది, బయటికి పోండి.
ఎందుకు ఇంట్లోకి వెళ్ళిపోవాలి?
వెళ్ళిపోరు మీరు.
రాంబాబు గారు వస్తాడు రేపు పొద్దుగాల, నువ్వే లెక్క చూపించాలి.
ఎవడాడు వాడెవడు, నువ్వెవడు?
ఎవడు రాంబాబు? ఎవడు
మీరు చేస్తారు.
ఇంటూ మేము చెప్పిన అప్పటికి మా నాన్న ఇల్లు కాగితం ఇస్తాడు,
బాబాలకు తెలిసి
రాని
ప్రాబ్లం ఏం లేదు.
బతుకుతావా సాయి?
వాని కాలు ఇరగొడతా రాని.
సాయి, ఇంట్లో వాళ్ళకి తెలిసి బతుకుతావా నువ్వు?
ఎవరికి
ఒక్కగానొక్క మనవడ కొడుకు అని పెట్టు. మీ అమ్మకు కూడా నువ్వు ఒక్కడే కొడుకు కదరా.
అయితే
అవును, ఫ్రీ మనీ మమ్మీ,
సిగ్గు లేదురా బెట్టింగ్ పెట్టడానికి?
అందుకే కదా నేను మంచిగానే మా
ఉట్టి పుణ్యానికి వస్తున్నాయి.
నేను ఉండను కేకే.
ఓ మమ్మీ మా నేను మంచిగానే ఉన్నా, వాడిని ఇరికిచ్చిన.
వామ్మో, నా వల్ల కాదు.
ఎంతకు తెగించారా?
మా మమ్మీకి ఒకటే కొడుకుని కాబట్టి నేను మంచిగా ఉన్నా.
మరి నా కడుపు కాదరా, నా కొడుకు కాదా?
కడుపు అయితే నాకేంది మా, నాకెందుకు అడుగుతున్నావు? పో ఇప్పుడు మంచి మా వాడికి మంచి
కొడుకు అయితే నీ కొడుకు కదా, నీది కాదా నొప్పి, మాది కదా బాధ.
కాదు మా, మంచి కాదు మా, మంచి పేరు ఇచ్చినా మా వానికి
నువ్వు దిగు, నువ్వు మంచిగా దిగు. ఏం పేరురా?
మమ్మీ ఆగు అన్న, 2 లక్షలు పెంచి ఇంకా ఈ కొట్టినందుకన్నా పెంచు.
మార్కెట్లో మంచి. సరే ఆగు మరి
ఏం పెంచాలరా? ఏం పెంచాలరా?
డబ్బులు బెట్టింగ్ పెంచు, రేటింగ్ కూడా పెంచు.
కాల్ చేస్తున్నా. రాంబాబు, ఇగో రాంబాబు కాల్ చేస్తున్నా.
ఏంది సాయి?
రాంబాబు కాల్ చేస్తున్నా.
కేకే, నేనైతే ఉండలేనండి ఇంట్లో, నా వల్ల అయితే ఈ బెట్టి ఇవి ఎక్కడ నేర్చుకున్నావురా?
ఏందిరా ఈ బెట్టింగ్లో కూడా ఏందిరా?
రాంబాబు ఇంకో 4 లక్షలు ఫిక్స్ చేసుకోవా, మా నాన్న కూడా పెడతా అన్నాడు.
ఏందండి
ఏమ్రా తిక్క తిరిగి ఏమన్నా చేసిందా? ఏమన్నా తిక్కగానే ఏమన్నా లేచిందా ఏంది?
ఏమైంది? అరే నిజమన్నా, 4 లక్షలు మా నాన్న మా అమ్మ ఇద్దరు 2-2 లక్షలు
అరే ఎవడ్రా నువ్వు?
ఇది బాబు?
పెడతాను.
ఇటు ఫోన్, ఇటు ఫస్ట్ ఇటు
ఎవడ్రా నువ్వు?
ఒక్క నిమిషం మా నాన్నతో మాట్లాడు.
ఫోన్ ఇటు మాట్లాడు.
రాంబాబు మా నాన్నతో మాట్లాడు.
మాట్లాడు. ఎవరు అసలు ఈ రాంబాబు ఎవరు? బెట్టింగ్ లేంది బాబు?
హలో
హలో,
ఎవరు బాబు నువ్వు అసలు? ఏంది బెట్టింగ్లు పెట్టడం?
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఏం సార్ మీ వాడు ఒకటే ఫోన్లు కొట్టి చెన్నై మీద పెట్టు, బెట్టింగ్ పెట్టు అది ఇది అని అంటున్నాడు.
ఇక మాట్లాడు సార్ అంటుండు.
నీ నెంబర్ ఏది చెప్పు నాకు, మొబైల్ నెంబరు.
నా నెంబర్ ఎందుకు సార్?
పోలీస్ కంప్లైంట్ ఇస్తాం.
నా నెంబర్ తోటి ఏం పని సార్?
ఇప్పుడే కంప్లైంట్ చేస్తాం పోలీస్ స్టేషన్లో.
నా దాంట్లో ఉంది కదా, తీసుకోవచ్చు. ఆయనకి అడగాల ఇట్లా ఇంకా.
నాతో నాకు అసలు సంబంధం లేదు సార్. అదే నేను మీతోటి మాట్లాడతా అని చెప్పినా మీ వాడికి.
మీదెక్కడా? మీదెక్కడా?
మాది అశోక్ నగర్ సార్.
అశోక్ నగరా? సరే సరేలే.
అట్లా తప్పు కదా బాబు బెట్లు పెట్టడం.
అశోక్ నగర్లో ఎక్కడా?
అశోక్ నగర్లో మాది.
రాంబాబు ఇంకో 4 లక్షలు ఫిక్స్ చేసుకో.
ఎందుకు భయపడు?
ఆగుమా, ఏమైంది మా?
అవును మమ్మీ చెప్పింది నేను మమ్మీ.
మాట్లాడుతున్నా,
ఏంద్రా
రాంబాబు
నేను మాట్లాడుతున్నావు,
4 లక్షలు రాంబాబు
రాంబాబు
4 లక్షలు ఏంద్రా?
నేను మాట్లాడుతున్నావు.
దగ్గర ఫిక్స్ అయ్యి
4 లక్షలు ఏంద్రా? ఏంది ఏమనుకుంటున్నారా మీరు?
రాంబాబు ఇంకో 5 లక్షలు ఫిక్స్,
డబ్బులు.
ఏంది బాబు నీ బాధ ఏంది?
ఇంకో 5 లక్షలు ఫిక్స్.
లేదులే బాబు, మా పిల్లలు పెట్టారులే బాబు, మా పిల్లలు పెట్టారులే.
ఓ బాబు, ఓ రాంబాబు,
పెట్టి నువ్వు పెట్టేయి, నువ్వు పెట్టేయి బాబు, నువ్వు పెట్టేయి.
మా నాన్న పోలీస్ కేసు అంటున్నాడు.
నువ్వు పెట్టే, మేము వీళ్ళ సంగతి చెప్తావు.
మా నాన్నే అంతా చేసేది, కానీ ఇక అప్పుడు పై పైన అట్లా
మా మమ్మీ తెలియకుండా.
ఏంద్రా
మా అమ్మకి తెలియకుండా. నానా ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఏంది కేక్ ఇది?
ఏంటిది?
ఒక్క నిమిషం ఆగు నాన్న.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను ఫేమస్ చేసిన తప్ప
తప్పే.
ఏం తప్పురా? తప్పు తప్పేనారా? అది తప్పు చేపిస్తున్నావు కదరా, మంచి
దేంట్లో
మా?
ఏమైనా చేస్తున్నావారా?
కాదు మా, నువ్వే చెప్పినావు మా తమ్ముని మంచిగా చూసుకో మంచిగా చూసుకో, మంచిగా చూసుకున్నా వాని.
దేంట్లో ఫేమస్ చేసిన చదువులోనా?
మమ్మీ ఇవన్నీ కాదు మమ్మీ, 15 లక్షలు అప్పు ఉంది, 15 లక్షలు కట్టాలి.
అయ్యే లేదంటే ఒకటేసారి 15 లక్షలు పెడదాం, చెల్లుకు చెల్లు అవుతుంది ఇక.
చెప్పేసి
ఏంటిది?
లేదంటే 30 లక్షలు అయితే ఇల్లు పోతుంది.
వస్తే కాదు.
ఏం చేస్తున్నావు అండి నేను కామ్గా?
ఆగు ఆగు నాన్న,
ఏంద్రా ఏంద్రా
అబ్బా
నాన్న
ఏం బెట్టింగ్ ఏంద్రా అసలు నాకేం అర్థం కావట్లే.
ఏం పెట్టింది భరత్?
ఏమైంది నాన్న?
ఇంటికి చేరి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ ఉండి?
ఏం బెట్టింగ్ సాయి?
ఆగు నాన్న,
ఏం ఏంద్రా వాడి
ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు భరత్ నువ్వు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న.
వాడి
కాదు మా,
వాడి ఏంది?
నువ్వు చూసుకొని ఇష్టం, చంపుతావా కొడతావా? వాడిని కొట్టి వీడిని వెళ్ళగొట్టు బయటికి. నువ్వు వెళ్ళిపో మా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో.
ఎందుకు మా సాయి పార బయట పోయి బయట బయట.
ఏయ్, నా కొడుకు ఎందుకు
అబ్బా
నువ్వు ఎందుకు పెడతావు బయటికి?
వస్తాడు? నా కొడుకు ఎందుకు వస్తాడు?
ఒక్క నిమిషం నాన్న, వాడిని కొట్టకు నాన్న, వాడిని ఎందుకు కొడతావు నాన్న?
నా కొడుకు ఎందుకు వస్తాడు? నా కొడుకు ఎందుకు వస్తాడు?
వాడిని ఎందుకు కొడతావు?
నువ్వే చూడకూడదు, నువ్వే చూడకూడదు, నువ్వే చూడకూడదు.
నేను చెడగొట్టినా మా?
నువ్వు బయటికి రా, నువ్వు రా,
ఒక్క నిమిషం
ఏంద్రా
కిందికి రా, కిందికి రా, కిందికి రా, వద్దురా.
కాదు, ఒక్క నిమిషం వస్తా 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 వస్తా
ఏంద్రా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో,
వస్తా వస్తా
కాదు,
నువ్వు
వెళ్ళిపోతా మమ్మీ, ఆగు.
ఏ ఆగు,
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఇంటి నుంచి బయటికి, నువ్వు వెళ్ళిపో.
ఏ పారా, ఏ అని అరే రాంబాబు అని కాల్ చేయి.
వాడెందుకు వాడెందుకు వస్తాడు?
అరే రాంబాబు అని కాదు
నువ్వు వెళ్ళిపో,
సెల్
నానా, ఏ
వెళ్ళిపోరా.
ఏ రాంబాబు వద్దని చెప్తా,
ఫోనీరా, ఒక నిమిషం,
సాయి,
వద్దని చెప్తా,
ఏ ఫోనీరా,
సాయి, నువ్వు వెళ్ళిపోరా,
వద్దని చెప్తా,
సెల్ బంద్
ఫోనీ ఫోనీరా,
వద్దని చెప్తా,
నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
ఏ ఫోనీ
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు
సెల్ బంద్ చేయి, సెల్ బంద్ చేయి.
వెళ్ళిపోతావు మా, ఒక నిమిషం
వెళ్ళిపో. దిగు మా ఇంట్లో దిగు, మా ఇంట్లో దిగు.
వద్దా
చింపేస్తా, బట్టలు
కాదు నాన్న,
ఏంద్రా
చింపేస్తా.
ఒక నిమిషం మా,
ఏంది?
వీడిని వెళ్ళగొట్టు,
రాంబాబు
ఏ ఆగు.
వీడిని వెళ్ళగొట్టు కేకే, వీడిని వెళ్ళగొడితే వాడు స్వస్థపడతాడు.
అది కాదురా, అది కాదురా రే,
మమ్మీ వెళ్తావు మా, ఒక నిమిషం.
నేను ఇంట్లో నువ్వు ఉంటే నేను ఉండను ఇంట్లో, నువ్వు ఉంటే నేను ఉండను ఇంట్లో,
అది కాదురా రే, బెట్టింగ్ చేయడం ఏందిరా?
ఎందుకు మా?
నువ్వు ఉంటే నేను ఉండను ఇంట్లో, నువ్వు ఉంటే.
అరే బెట్టింగ్లో వల్ల ఎంతమంది జనాలు ఖరాబ్ అవుతారో తెలుసారా నీకు?
చచ్చిపోతారు కూడా 70 లక్షలు.
అవునా, ఇప్పుడు మనం కూడా ఖరాబ్ అయినాగా
ఇవాళ చూడు, ఇవాళ కూడా పేపర్లో పెట్టారు, కుటుంబం కుటుంబం చచ్చిపోయారు.
మనం ఇప్పుడు మన ఇల్లు కూడా ఒకటి యాడ్ అవుతుంది.
అరే వాడెవడో ఐపీఎల్ పెట్టుకొని, అరే ఐపీఎల్ మ్యాచ్ అంటే
నువ్వు వెళ్ళిపోరా,
వదిలేవు.
ఏందో తెలుసా?
15 లక్షలు చెల్లు అయితే ఇప్పుడు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు రా, నువ్వు రా,
ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
ఒక్క నిమిషం నాన్న, నాన్న వాడిని కొట్టక వస్తావు, వదులుమా, వెళ్తా.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ఇంటి బయటికి.
ఏ ఆగు సాయి, కాదు ఇప్పుడు చాలా మంది చనిపోయారు, మన ఇల్లు కూడా ఒకటి.
వీడిని ఫస్ట్ బయటికి, వీడిని ఫస్ట్ వెళ్ళగొట్టు.
ఇగో నేను మంచిగానే ఉన్నా, నేను సేఫ్గానే ఉన్నా నాన్న.
అరే వాడు గడ్డి తింటాడు, మనం తింటామా ఏంది?
రాంబాబు ఫోన్ చేద్దాం.
వీడే ఏ ఆగరా, ఊకే రాంబాబు అంటావు.
15 లక్షలు పెట్టు, 15 లక్షలు పెట్టు, ఇప్పుడు చెల్లు అయితే
ఆగు నానా,
ఏందిరా?
బలరాం మామయ్యతో చెప్పు, మామయ్యతో చెప్పాలా?
కాదు నానా, ఇప్పుడు నేను సేఫ్గానే ఉన్నా,
చెప్పుకో.
గుండెలు తీసుకుని బంటి వైపు చూడు.
నాకేం కాలే, ఏంది మొత్తం.
తీసిరా.
ఇక నేనేమన్నా అంటే అప్పటికి వీనికన్నా వద్దురా సాయి అంటే సరే సరే అని ఇక నేను కూడా అట్లా అట్లా.
సిగ్గుందా నీకు అసలు? నువ్వు మనిషి డిగ్రీ
అది కాదురా,
ఏం
చదివి, నువ్వు డిగ్రీ చదివి నువ్వు
అది కాదురా, పెద్దోళ్ళు చిన్నోళ్ళకి ఏం నేర్పియాలరా?
బెట్టింగ్. అబ్బా ఒక్కటి చాలు నానా.
బెట్టింగా?
సిగ్గులేని ముండా కొడుకు నువ్వు.
ఏంది బెట్టింగ్?
బెట్టింగ్ ఆగుమా ఆగుమా నానా ఒక్క నిమిషం.
కొట్టు కొట్టు నా కొడుకుని, కొట్టువాని.
బెట్టింగ్ ఇంకేంది అబ్బా నానా.
కొట్టరే, కొట్టు, కొట్టువాని, కొట్టు,
బెట్టింగ్ ఏందిరా? బెట్టింగ్ ఏంది?
రే నువ్వు టెన్షన్ పడకరా.
వద్దు నాకు.
సాయి సాయి అరే సాయి సాయి ఏ సాయి సాయి అరే అడుక్కొని తినైనా బెట్టింగ్ పెడదాం రా.
కొట్టువాని, కొట్టు.
ఏందిరా బెట్టింగ్ ఏందిరా?
సాయి ఏ సాయి అడుక్కొని తినైనా బెట్టింగ్ పెడదాం.
పెడదాం బయటికి హోటల్కి, హోటల్ అడుక్కుంది.
దుప్పటి కప్పుతున్నాయిరా నువ్వు?
మన ఏంది కోరుతుంది సర్ర సర్ర అంటున్నాయి చేతులు.
వామ్మో,
పెట్టానా
ఆగు నాన్న.
వీడి
15 లక్షలు పెట్టు.
అరే
మొత్తం చేసింది వీడి.
నేనేం చేసినా? చేసింది నేనే, కానీ నేను సేఫ్,
ఇప్పుడు 15 లక్షలు పెడదాం.
నేను ఇంట్లో ఉండను, ఇంకా
మమ్మీ మమ్మీ
నేను సేఫ్ మా.
నేను ఇంట్లో ఉండను,
ఇల్లు కాగితాలు తీసుకురా పోయి
ఏడిపోతావు
నా ఇష్టం వచ్చిన కానీ నేను పోతా.
ఇల్లు కాగితాలు లేపు డాడీ, ఇల్లు కాగితాలు,
ఏడికి?
ఇల్లు కాగితాలు లేవు, నేను ఎవరికి ఇల్లు కాగితాలు?
ఏమండి ఏమండి, అమ్మాయి జాగ్రత్త, పాప జాగ్రత్త, పాప మంచిగా చూసుకో.
ఇల్లు కాగితాలు లేపో.
ఎందుకు మా?
తంతా నన్ను వదిలిపెట్టిపోతే.
వామ్మ, నువ్వు పోవు కదా బయటికి, మేమే పోతాం.
నేను పోను, ఇల్లు అమ్మేసేదాకా పోను. ఆ బెట్టింగ్లో పోయేదాకా.
ఏందిరా? ఏందిరా?
ఎవరిదిరా ఇల్లు? మేము కొన్నవా?
ఎవడిదిరా ఇల్లు?
మేము కష్టపడి కొన్నావా?
వాడిదా ఇల్లు ఏమన్నా?
నాదే.
నీదా వాడిదా?
మేము కొన్నాం, మాది.
లంజ ఏ లంజోడికి రమ్మంటాడో రమ్మను ఇంటి ముందుకి.
ఇంటి ముందర వాళ్ళు వస్తారు అందరూ.
రాని
ఓ
ఎవడు బెట్టింగ్లు,
రాని
హార్న్
ఎవరు
ఏం మా ఆగరా
కొడుతున్నారు.
కత్తి కత్తి కత్తి
ఎవరు
మా అప్పుడే బయటకు వచ్చినట్టున్నారు.
కత్తి కంటగా నరుకుతావు. ఎవడాడు వచ్చేది?
ఎవరు ఎవరు ఇంటికి రారు బెట్టింగ్లకి, ఎవరు రారు ఇంటికి.
నాకేం తెలియదు మా. మా జుట్టు పట్టి కొడతారు మా వాళ్ళు, మంచి మా వాళ్ళు జుట్టు పట్టి కొడతారు.
ఎవరు ఇట్లా బెట్టింగ్ చేయడం తప్పు.
వాళ్ళు జుట్టు పట్టి కొడితే నేను గుత్తి పట్టి కొడతా.